శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయంలోని ముప్పై ఆరు శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములలో స్వధర్మ పరధర్మంలో ఏది శ్రేష్టమైనది, ఎందువలన ఎలా తెలిపారంటే, కష్టముగా తోచినా కానీ స్వధర్మం మేలైంది, సుఖముగా తోచినను పరధర్మము భయానకమైంది, స్వధర్మము ఉన్నతిని కలగజేస్తుంది. స్వధర్మ పాలన మధ్యమున ఒకవేళ మరణము తటస్థించినా కానీ అది జీవుని శ్రేయస్కరమే అవుతున్నారు. ఈ విధముగా పరధర్మం ఆశించుడు కానీ పాపకార్యమును అవలంబించుడు కానీ దుఃఖప్రదము తెలిసినప్పటికీ మనుషుడు ఎందుకు బలవంతముగా వాటి వైపు గీరబడుతున్నాడనేటువంటి శంక అర్జునకి సందర్భంలో ఉదయింపగా దాని గురించి భగవాన్ మరలా ఇలా ప్రశ్నిస్తున్నాడు. అర్జున ఉవాచ అధ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జున ఉవాచ, అర్జునుడు చెప్పాను, వార్ష్ణేయ ఓ కృష్ణ, అధ అయితే అయం పురుష ఈ పురుషుడు కేన దాని చేత ప్రయుక్త ప్రేరింపబడిన వాడవుచు అనిచ్ఛన్ అపి కోరనప్పటికీ బలాత్ బలాత్కారముగా నియోజిత ఇవ నియోగింపబడిన వాని వలె పాపం పాపమును చరతి ఆచరించున్నాడు. తాత్పర్యం, అర్జునుడు శ్రీకృష్ణమూర్తిని ఇట్లా ప్రశ్నించాడు, ఓ కృష్ణ, అయితే మనుషుడు పాపము చేయాలని కోరనప్పటికీ దేనిచే ప్రేరింపబడి బలాత్కారముగా పాపం చేస్తున్నాడని అడిగాడు. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రియ నిగ్రహము, రాగద్వేష వివర్జనము, స్వధర్మము మొదలగు వాటిని గురించి బోధిస్తూ పోతుండగా అర్జునుడికి ఒక సందేహం కలిగింది. వెంటనే భగవాన్ని ప్రశ్నించాడు. ఈ సందేహము అర్జును కొరకే కాదు, ఈ సందేహము అర్జునికి ఒక్కనికే కాదు, ప్రతి ముముక్షునకు కలుగుతుంటుంది. కాబట్టి ఆ ప్రశ్నయు దానికి భగవాన్ ఇచ్చినటువంటి సమాధానం కూడా సాధక లోకానికి అత్యావశ్యకమైనది. సశేషం సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.